గద్దరన్న మన మధ్య లేకపోవడం అనేది నిజంగా బాధకరం అయినప్పటికీ కాలక్రమేణా ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయినటువంటి అన్నకు ద్వితీయ వర్ధంతి సభ జరుపుకోవడం వేదిక మీద పెద్దలందరికీ తెలంగాణ నుంచి నలుమూలల నుంచి వచ్చిన గద్దరన్న అభిమానులకు గద్దరన్న కొడుకు అయినటువంటి సూర్యమ్మన్నకు కానీ వెన్నలేకకు కానీ అమ్మ విమలమ్మకు కానీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ గద్దరన్నకు నాకు పరిచయం చాలా తక్కువ అయినప్పటికీ ముప్పై ఐదు సంవత్సరాల క్రితమే నేను పంతొమ్మిది వందల తొంభై ప్రాంతాల్లో నల్గొండ జిల్లాలో చండూరు ప్రాంతాల్లో నా ఊరు అక్కడ నేను గద్దలు గుండె చప్పులు జననాట్య మండలి అనేటువంటి పాటల్ని క్యాసెట్ని తీసుకొని రావడం అంటే మాకు కూడా క్యాసెట్ డెబిట్ కార్డు కొనుక్కునే స్థామత లేకపోవడం మా ఊర్లో మా బంధువుల ఇంట్లో వాళ్ళు వేసుకొని వింటున్నప్పుడు ఆ పాటల్ని నేను కూడా స్కూల్ నుంచి రాగానే పోయి వినడం జరిగింది విని ఆ పాటల్లో ఏదో మహిమ ఉంది అసలు గద్దలంటేంది తెలియదు నాకు ఆ పాట ఫస్ట్ వినడం తోటే ఆ ఇట్లాంటి మూసల్ని ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ నేను చదువునే వదిలేసి వదిలేసిన సందర్భం అయినప్పటికీ నేను కాలక్రమేణా చిన్న చిన్న ఉద్యోగాలు డ్రైవర్గా పనిచేశాను నల్గొండ జిల్లాలో ఆ క్రమంలో అక్కడ గద్దర అంటే లీడర్స్ తో పనిచేయడం వల్ల ఆ క్యాసెట్లు కొనుక్కొని గద్దరన్న పాటలని విని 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 ఇంకా నేను అదే చదువుకున్నట్టుగా ఆ పాటల క్యాసెట్తోనే అందులో స్కూలు అక్కడక్కడే డిగ్రీ చేస్తున్నట్టుగా పాటల మీద నేర్చుకొని రావడం జరిగింది అయినప్పటికీ ఒక గద్దరన్న సంవత్సరం చనిపోతాడనంగా ఇంద్రవెల్లి కొండల్లో దండే పుట్టింది అని చెప్పేసి నన్ను ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు ఆ పాట ఇంద్రవెల్లిలో సభ పెడుతున్నప్పుడు నాతో పాడేయడం జరిగింది ఈ పాట విన్న గద్దరన్న అద్దంకి దాయకరణతో ఎవడ్రా వీడు ఇంద్రవెల్లికొండల్లో కొండల్లో దండి పుట్టిందని బాగా పెద్ద వాయిస్తో పాడినంటే మా జిల్లా పిల్లోడన్నా ఇంత బాగా బాగా పాడుతుండ్రు వాయిస్ వాళ్ళని పిలిపిరా అన్నప్పుడు వస్తే నన్ను ఏమన్నా అంటే భయానికి అన్నకు నేను చాలా దూరంగా ఉండడం జరిగింది దా కాలక్రమేణ గద్దరన్న నన్నుగన్న తల్లులారా అనేటువంటి ఆయనకి ఇష్టమైనటువంటి పాటని నాతోనే పాడేయాలనేటువంటి మంచి ఉద్దేశంతో ఒక గొప్ప మనసుతోని ఆయనకి ఇష్టమైన పాటని చనిపోయే ముందుగా నన్ను పిలిచి నువ్వే పాడాలరా అని చెప్పి అది పాడించి అది బట్టిగారి పాదయాత్రలో చాలా పెద్ద ఇచ్చి తెలంగాణలో ఎవరు మర్చిపోలేన విధంగా ఆ పాటని ముందుకు తీసుకుపోయినటువంటి ఘనత అన్నకు దక్కింది ఆయన ఎందుకంటే అప్పటికప్పుడు అక్కడ కూర్చొని రాయడం జరిగింది చాలా చాలా అసలు కళ్యాణ లక్ష్మి అందుకు నేను చాలా కాలం చాలా రోజులుగా అన్నకు నేను నేను చేసే ఉద్యోగం దూరంగా ఉండడం జరిగింది అయినప్పటికీ అన్నను కలుసుకునేటువంటి అవకాశం ఆ వన్ ఇయర్ కూడా జరగడం అంత గొప్ప పాట నాతో పాడేయడం అనేది నేను మర్చిపోలేని సంఘటన కూడా ఈ సందర్భంగా ఆ అన్నతోని అనుబంధం ఆ సంవత్సరం చాలా అదని ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు నేను పాడే పాటకు తండ్రే గద్దలన్న ఈ రాష్ట్రాలలో దక్షిణ తెలంగాణ దక్షిణ భారతదేశంలో ముఖ్యమంత్రులందరికీ ఈ పాట గొంతు పాడుతుందంటే ఈ శబ్దం గద్దరంగా ఇచ్చింది అని కూడా ఈ సందర్భంగా నేను ఎప్పుడు మర్చిపోలిపోయని కూలిపోయే మా పాటల శిఖరం కులాలిపోయని

కూడా ఈ ఉన్నంత ఉన్నంత భూమి కాలం కాలం నేల చిన్న స్థాయిగా ప్రజల గుండల్లో ఉంటాడని కూడా ఈ తెలియజేస్తూ విషయం ఏంటంటే గద్దరన్న ముప్పై సంవత్సరాల క్రితం పాడినటువంటి పాటల్ని కూడా అన్ని పాటల్ని ప్రజల ముందుకు తీసుకురావాలన్నా నా వంతుగా ఆ పాటలకు ఏం ఖర్చు అయినా నా సొంతంగా ఖర్చు పెట్టుకో నేనే చేపిస్తే కానీ అన్నీ ప్రజల గుండెల్లో బతికేయాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను థ్యాంక్ యూ నర్సిరెడ్డి గారు ఇప్పుడు జూలకంటి రంగారెడ్డి గారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తుంది